సభకు ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ గారు పెద్దలు శ్రీ చంద్ర చంద్ర గారు, నాతో పాటు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ఇచ్చేసినటువంటి మన రాష్ట్ర agro industries corporation chairman Shri Kasu, chief executive officer జిల్లా పరిషత్ శ్రీ సాయిగౌడ్ గారికి, శంకర్ గారికి, అక్కడ ఉన్నటువంటి మన వర్ణి కోటగిరి పోతి గంగాధర్ గారికి, ఆ పక్కనటువంటి కోటగిరి ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు గైక్వాడ్ హనుమంత్ గారు, అప్పుడు ఉన్నటువంటి ఫండ్స్ తో నిర్మించుకున్నాం. వచ్చారికి అప్పుడు సౌకర్యాలు లేనప్పుడు ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా వాడుకుందాం అని ఆలోచన కూడా వచ్చుండే. ఒక బెడ్ వేసుకుంటే ఆయన బాత్రూమ్ కూడా ఉందల్లా అనుకున్నాం ఆ రోజు బాగా కొత్త కట్టినప్పుడు. ఇప్పుడు ఈరోజు మన తాత్కాలికంగా మండల పరిషత్ కార్యాలయానికి ఉపయోగపడ్డది. మీకు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందలు నేను బాలరాజు గారు అనుకున్నాం, ఇది కథ ఏదో అవుతున్నది, వెంటనే కాంటాలు చాలు చేయాలి. మనం కాంటాలు చాలు చేసామంటే కొంటూరు భయపడుతుంది, మేము కొనకపోతే ఆడ అమ్ముకుంటారు, మరి రారని వాడికి ధర వేస్తారు. అనే ఉద్దేశంతో సివిల్ సప్లై కమిషన్ తోటి కలెక్టర్తో మాట్లాడి తొందరగా కాంటాలు చాలు చేయాలంటే అనుమతి లేదు సార్, మేము గవర్నమెంట్ అనుమతి తీసుకొని, ఏమని గవర్నమెంట్ అనుమతి తీసుకొని పుణ్యకాలం అంతా పోతుందా, తీసుకొని తీసుకొని చెప్పండి మాకు. నేను పదిహేడు మొన్న పదిహేడు తారీఖు చాలు చేద్దాం అనుకున్నా, లేక రెండు రోజులు ఆగండి సార్, మేము గవర్నమెంట్ అనుమతి తీసుకుంటాం అంటే ఆగిన రెండు రోజులు. ఇరవై తారీఖు తీసుకోండి అని మాకు అనుమతి ఇచ్చారు. నేను హైదరాబాద్కి వచ్చి ఈరోజు అసెంబ్లీ ఉండదు కాబట్టి పొద్దున్న లేచిన కాడ నుంచి మేము ఒకసారి కాంటలు ఓపెన్ అయినాయి అంటే, కాంటలు నడుస్తూ ఉన్నాయంటే వ్యాపారస్తులు భయపడి తక్కువ ధర కొనడు, ధర స్థిరీకరిస్తాడు. కాబట్టి ఆ విధంగా ఆ ధరలు కూడా స్థిరీకరించే విధంగా కాంట్రాక్ట్ చార్జ్ చేస్తే రైతులు బయట ధరకు అమ్ముకోకండి, తక్కువ ధరకు. ఇంకా కోతలు ఇంకా మొత్తం కాలేదు, మన దగ్గర ఇంకా తక్కువగా వరిల కోతలు ఎక్కువవుతున్నాయి. మన దగ్గర ఇప్పుడు తడిలో ముప్పై తారీఖు వరకు కొంత అవుతాయి, దాంతో ఇంకో తడిస్తే మొత్తం అయిపోతాయి. కాబట్టి తక్కువ ధరకు కాంటలు అన్ని ఓపెన్ చేస్తాం, చివరి గింజ వరకు కొంటాం. ఎవరు కూడా తక్కువ ధరకు అమ్ముకోకండి. పంతొమ్మిది వందలకో పద్దెనిమిది వందలకో రెండు వేలకో, ఎందుకంటే దో హజార్ తీన్ సో బీసు. రేపు ఇంత ముందుగా చైర్మన్ గారు బాలరాజు గారు అన్నట్టుగా బోనస్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి ఆలోచన అసెంబ్లీ కూడా చెప్పినప్పుడు సన్న రకాలకు బోనస్ ఇస్తామన్నారు. మొన్నెవరండి గంగ కావేరి సన్న రకం కాదు అని, నాకు బీపీటీ కంటే సన్నం ఉంటుందిరా బాబు గంగ కావేరి వచ్చింది కదా, ఫుడ్ ఉంటుంది కానీ సన్నకం ఎండాకాలం సన్నం ఉంటుంది బియ్యం అని చెప్పేసి మళ్ళా కొంత కొంత భయపడ్డాం. గంగ కావేరి కూడా రేపు సన్న రకం కింద తీసుకుంటే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలకు తోడుగా మళ్ళీ ఇంకో ఐదు వందల రూపాయలు కూడా పెట్టాలకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా మీకు నేను స్పష్టం చేస్తా ఉన్నాను. తర్వాత పోతంగల్ కూడా ఉంది. రైతులు పండించినటువంటి దాంట్లో మంచిగా రోడ్ల మీద ఎండబెట్టుకోండి, ఇక్కడ ఎండబెట్టుకోండి. ఒక్క రూపాయి కూడా ఒక ఒక గింజ కూడా బయటకు అమ్మకండి. ఐదు వందల అవకాశం ఉంటుంది కాబట్టి దో హజార్ ఆట్ సో బీస్ రూపాయలు అవుతుంది. కొత్తగా ఏర్పడినటువంటి మండలాలలో మరి మీకు తెలుసు, మీ ఆశీర్వాదం, మీ శాసనసభ్యుడిగా పరిపాలనను ప్రజల దగ్గరికి తీసుకురావాలనే ఒక సత్సంకల్పంతో బీర్కూర్ మండలాన్ని రెండుగా చేశాం.
ఆ విజయ్ ఫోన్లు
వర్ణి మండలాన్ని నాలుగుగా మార్చాం.
ఫోటోలు దిగుతాను
మొసరా, చందూరు, రుద్రూర్, వర్ణి.
కొద్దిగా చూస్తా.
అదేవిధంగా కోటగిరి మండలాన్ని పోతంగల్ కోట కోటగిరిగా మార్చుకున్నాం. మళ్ళా బాన్సువాడ మున్సిపాలిటీని మండలకెళ్ళి విడదీసి బాన్సువాడ మున్సిపాలిటీగా మార్చుకున్నాం. అంటే నాలుగు యూనిట్లు ఉన్నటువంటి బాన్సువాడ కాన్స్టిట్యున్సీని పది యూనిట్లు చేసుకున్నాం. పరిపాలన సౌలభ్యం కానీ ప్రజలకు అధికారుల యొక్క అందుబాటులో ఉండే విధంగా ఈ మండలాన్ని ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. మనకు ఈ తాత్కాలిక కార్యాలయమే కాకుండా దీనికి కూడా ఎట్లయితే నూతనంగా మండలాలు ఏర్పడ్డాయో రుద్రూరికి కూడా మండల పరిషత్ కార్యాలయానికి నిధులు ఇచ్చాను. కోటి అరవై లక్షలు అయిపోయింది, ప్రారంభమైపోయింది. నసరాబాద్ మండలానికి కూడా కోటి అరవై లక్షలు ఇచ్చాను, అది కూడా ప్రారంభమైపోయింది. చందూరు మొసర మండలాలకు కూడా డబ్బులు ఇచ్చాను, నిర్మాణంలో ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి, అవి కూడా రెండు మూడు నెలలు అయిపోతాయి. మన పోతంగల్ మండలానికి కూడా నూతన భవనం అవసరం ఉంది. ఇప్పుడు ఎంపీడీఓ గారు దీనికి అధికారి, ఈ కార్యాలయానికి బాధ్యుడు. ఏ ఎంపీడీఓ గారు ఉన్నా ఈ కార్యాలయానికి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మండలానికి రెండు కళ్ళు. ప్రజలకు సేవలు అందించేటువంటి రెండు యూనిట్లు ఉంటాయి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సజావుగా జరగాలంటే ఈ రెండు యూనిట్లు చక్కగా పనిచేయాలి. తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, వారి కిందన్నటువంటి సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి ఇల్లు అలగగానే పండుగ కాదు, మండలం ఏర్పాటు చేసుకోవడం ముఖ్యం కాదు, మండల పరిస్థితి ద్వారా ప్రజలకు సౌకర్యం కలిగించినప్పుడే మన మండలాలు ఏర్పాటు చేసుకోవడం సార్థకమవుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, నాయక పెద్దలకు పూర్తి విశ్వాసం ఉంది నాకు. ఏ కార్యక్రమం జరపాలనుకున్నా హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చినా, ఒక చీఫ్ సెక్రటరీ గారు ఆదేశం ఇచ్చినా, మంత్రులు ఎవరైనా ఆదేశం ఇచ్చినా, రాష్ట్ర శాసనసభలో మేమందరం కూడా చట్టాలు చేసినా, రాజ్యాంగ ప్రకారంగా నిర్ణయాలు తీసుకున్నా, వీటన్నిటికీ రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి పనిచేసేటువంటి సిబ్బంది ఇక్కడ క్షేత్రస్థాయిలో మీరు ఉన్నారు. మీరు చెయ్యందే ఏ పని కూడా జరగదు. పెట్టినా దాన్ని అమలు చేసే బాధ్యత మీదే. రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నా దాన్ని అమలు చేసే బాధ్యత మీదే. అంటే ఇవన్నీ క్షేత్రస్థాయిలో మండలంలో, గ్రామ స్థాయిలో గ్రామ అధికారులు, సెక్రటరీలు, ఇవన్నీ కూడా మీరు చేసిన కృషి బట్టే ఫలితాలు వస్తాయి. ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పన్నెండు వేల ఎనిమిది వందల యాభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒకప్పుడు ఒక్క సెక్రటరీకి ఒక ఈవోకు ఐదారు గ్రామ పంచాయతీలు ఉండేటి. పాప ఆయన ఎక్కడ పోయే పరిస్థితి ఉండేది కాదు. కానీ గతంలో చిన్న గ్రామ పంచాయతీ అయినా పెద్ద గ్రామ పంచాయతీ అయినా ఒక సెక్రటరీ ఉండాలనే సంకల్పంతో మళ్ళా కొత్తగా తొమ్మిది వేల మందిని కొత్త సెక్రటరీలు భర్తీ చేసుకున్నాం.
వారికి మూడేళ్ల తర్వాత, నాలుగేళ్ల తర్వాత ప్రొబేషన్ పీరియడ్ అయిన తర్వాత వారికి పర్మనెంట్ కూడా చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి ఇంకా చేయాల్సింది ఉంది. ఈరోజు సంక్షేమ రంగం పెన్షన్ వంచాలన్నా, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వంచాలన్నా, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా, కొత్త పెన్షన్ రాయాలన్నా, ఇతర గ్రామీణ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు పంచాలన్నా, ఇవన్నీ రెవెన్యూ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, రెండు డిపార్ట్మెంట్, రెండు కళ్ళు మనిషికి. ఆ రెండు కళ్ళు మనిషికి ఎట్టనో ప్రజా పరిపాలనలో ఈ రెండు రెండు విభాగాలు రెండు కళ్ళు లాంటి. మీరు చక్కగా పనిచేస్తేనే ప్రజలకు ఫలితాలు అంతే కాబట్టి ఆ విధంగా పనిచేస్తున్నారు. అందులో మన కాన్స్టిట్యున్సీలో ఆదర్శవంతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరి సహకారంతో పోయినసారి పదకొండు వేల డబుల్ బెడ్రూమ్ కట్టామంటే ఒక పోచారం శ్రీనివాస్ రెడ్డి చేసిన పని కాదు అది. అధికార యంత్రాంగం, మా మిత్రులు సర్పంచులు, మా నాయకులు చేసినటువంటి కృషి ఈరోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ తెలంగాణ నంబర్ వన్ ఉంది. అన్నిటి నంబర్ వన్ ఉన్నాం. వైద్య రంగంలో, విద్య రంగంలో, సామాజిక రంగంలో, నీటి పారుదల రంగంలో, త్రాగునీటి రంగంలో, విద్యుత్ రంగంలో, ఏ రంగం తీసుకున్నా బాన్సువాడ నియోజకవర్గాన్ని మనం ఆదర్శంగా తయారు చేసుకున్నాం. దానికి ఒక పోచారం శ్రీనివాస్ రెడ్డే కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి సిబ్బంది, వేదిక మీద ఉన్నటువంటి
ఫస్ట్ టు ఫస్ట్ జీతాలు ఇప్పించి వాళ్ళకి ఏం చేస్తుండో, ఏం మంత్రం వేస్తుండో గానీ ఫస్ట్ టు ఫస్ట్ ఖచ్చితంగా జీతాలు ఇచ్చి మరి వాళ్ళని ఆదుకుంటుండ్రు. మరి ఇప్పుడు చూస్తున్నాం ఉద్యోగస్తులకు నెల నెల జీతం ఇవ్వకపోతే వాళ్ళు ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన ఏవైతే ఇప్పుడు రైతు బంధు ఉందో కొంత మట్టుకు పడ్డా, ఇంకా కొంత వేసేది ఉంది, ఖచ్చితంగా వేస్తారు. మరి మనం పంటలు పండించుకొని మరి అదే విధంగా బోనస్ కూడా సన్నానికి ఖచ్చితంగా బోనస్ ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం కొంత డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. మరి బడ్జెట్ లో ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రైతులను ఉంటేనే, రైతులు మంచిగుంటేనే మనం అందరం కూడా మంచిగుంటామనే ఉద్దేశంతో మరి ఈ ప్రభుత్వం నడుస్తుంది. మనం చూస్తున్నాం. మరి ఏ దాంట్లో కూడా ఖచ్చితంగా వాగ్దానాలు చేసినాయి. కరెంటు రెండు వందల యూనిట్లు మాఫీ ఖచ్చితంగా ఇస్తుండ్రు. మరి బస్ ఫ్రీ అన్నారు ఆడవాళ్లకు, ఖచ్చితంగా బస్ ఫ్రీ నడుస్తూనే ఉంది. మరి ఎంతో మంది ఏలాన్ చేసి మాట్లాడారు, వీళ్ళు చేస్తారా, వస్తుందా, పోతుందా అన్నారు. అన్ని చేసుకుంటూనే పోతున్నారు. అదే విధంగా సిలిండర్ ఐదు వందలకే ఖచ్చితంగా ఇచ్చుకుంటా పోతున్నారు. మరి రైతు బంధు కూడా ఇస్తారా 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 అంటే ఇప్పుడు రైతు బంధు కూడా మనకు పడుతుంది, మరి ఇచ్చుకుంటా పోతున్నారు.
మరి మనమందరం కూడా కష్టాల్లో ఉన్నారు కాబట్టి కొంత మట్టుకు ఇంకా కొన్ని వాగ్దానాలు నెరవేర్చేటి ఉన్నాయి, ఖచ్చితంగా నెరవేరుతారు. మరి అదే విధంగా సీనన్న గారు ఎప్పటికప్పుడు ఈ కాన్స్టిట్యున్సీని మరి తీర్చిదిద్దుతూ మరి ముందుకు పోతున్నారు. కాబట్టి అటువంటి సమస్యలు ఎన్ని తెలుసుకున్నా జనాలకి ఏంటంటే సొంతంగా మనకు పెన్షన్ రాలేదనో లేకుంటే ఇల్లు రాలేదనో, ఇండ్లు కట్టుకునే వారికి ప్రతి వ్యక్తికి ఇండ్లు ఇచ్చే బాధ్యత ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. మేము ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ వస్తున్నాం. ప్రతి బీదవానికి స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఇల్లుకు శాంక్షన్ చేపించే బాధ్యత మాపై ఉంది, ఈ ప్రభుత్వంపై ఉంది, సీనన్నపై ఉంది, నాపై ఉంది, ఇక్కడ ఉండే అటువంటి లీడర్.